హ్యాపీ నెస్ట్ లాంటి కాన్సెప్ట్ వచ్చేటప్పటికి కరెక్ట్గా చెప్పాలంటే రాజధానిలో ఎవరు ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఇందాక నుంచి మనం మాట్లాడుకుంటుంది అది.
హ్యాపీనెస్ట్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఉండటానికి ప్రభుత్వమే కట్టించిస్తానన్నటువంటిది, లైక్ my homes apartment టైప్లో అది కొనడానికి అది కట్టలేదు.
అవును. అదే హ్యాపీ నెస్ట్ అంటే. సీఆర్‌డీఏ పరిధిలో వాళ్ళు కట్టిచ్చేసేసి.
ఒకవేళ అక్కడ కట్టించి ఇచ్చున్నా అది చంద్రబాబు గారి టైంలోనే కట్టాలి, కట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కట్టించిస్తానన్నా ఉండేవాళ్ళు ఎవరు అక్కడ?
హ్మ్.
ఎందుకు ఉండాలి? అంతకుముందు రాజధాని కాబట్టి ఉందాం అనుకున్నారు.
హ్మ్.
రాజధాని కానప్పుడు వాళ్ళు ఏం చేసుకుంటారు అక్కడ?
అందుకే ఏం కట్టలేదు.
అది సమస్య.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానివల్ల ఏంటి, కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగిపోయింది, అందువల్ల అవుతుంది.
అవును.
ఇప్పుడు ఒక రకంగా బెనిఫిట్ ఆ రోజున కట్టినటువంటి వాళ్ళకి, ఆ రోజున డబ్బులు కట్టినటువంటి వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే కట్టేసి ఆగిపోయి ఉంటే 5 ఏళ్ల పాతదైపోయి ఉండేది, ఎందుకు పనికి రాకుండా ఉండేది.
హ్మ్. అవును. అంతే కదా! హ్మ్.
అదే ఇప్పుడు కట్టలేదు కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా కడతారు.
హ్మ్. హ్మ్.
అవసరమైతే మేబీ కొంచెం డబ్బులు ఏమైనా ఎక్కువ పెట్టిస్తారేమో, వాళ్ళు కడతారు, మంచిగా ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హ్యాపీ.
హ్మ్.
అదే టైంలో ఇప్పుడు అక్కడ రావడానికి కూడా జనం వచ్చేందుకు ప్రిపేర్డ్గా ఉన్నారు కాబట్టి హ్యాపీ.
హ్మ్. అవును.
మెయిన్ కావాల్సింది ఏంటంటే రైతులకి వాళ్ళ భూములు వాళ్ళకి ఇస్తే, వాళ్ళకి ఇస్తాను 1200 గజాల ప్లాటా, 1400 గజాల ప్లాటా, దాని పేరు ఏంటది, commercial plot 200 square yards, అవి ఇచ్చేస్తే వాళ్ళు డెవలప్మెంట్ ఇచ్చుకుంటారు.
హ్మ్. Commercial, residential flats.
డెవలప్మెంట్కి ఇచ్చుకుంటే ఇప్పుడు ఇదంతా జరిగేది ఒక ఎత్తు.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వంగా ఇంకా చేసేది ఏం చేస్తుంది?
హ్మ్.
అవి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, పూర్తి చేయాలి, వాళ్ళు వచ్చి నిలబడాలి అక్కడ ఉన్నటువంటి జనం.
హ్మ్. హ్మ్.
అంతకు మించి మెయిన్ కాన్సెప్ట్ ఏం లేదు కదా.